భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! అందరికీ, భారతదేశ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి దేశం కోసము మరి లక్షలాది మంది ప్రజలు మన భావి భారత ప్రజలకి, పౌరులకి స్వేచ్ఛ హక్కులను కల్పించాలని ఎంతో మంది స్వతంత్ర సమర యోధుల బలిదానం కారణంగా, ప్రాణ త్యాగాల బలిదానం కారణంగా వారి యొక్క శ్రేయస్సుని, వారి యొక్క జీవితాన్ని పణంగా పెట్టి ఈనాడు భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన యొక్క తల్లిదండ్రులకు వారి యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, వారి మూలంగానే, వారి యొక్క పోరాటం మూలంగానే ఈనాడు మేము స్వేచ్ఛగా భారతదేశంలో మా హక్కులు పొందగలుగుతున్నాము, స్వేచ్ఛగా తిరగలుగుతున్నాము, మేము మేము ఈ అధికారాన్ని మేము అనుభవిస్తున్నాము. మరి ఈ స్వతంత్ర భారతదేశంలో మరి రానున్న రోజుల్లో భారతదేశం అనేది ఒక విశ్వగురు దేశంగా, ప్రపంచంలోనే ఒక అగ్రగణ్య దేశంగా ఈనాడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బలంగా రూపుదిద్దుకుంటుంది. ఆ విధంగానే ప్రజలు కూడా అన్ని రకాలుగా సహాయక సహకారాలుగా ఉంటున్నారు. ఇదే విధంగా ఒక దేశం యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ, మరి ఈ దేశంపై విచ్ఛిన్నకర శక్తులు ప్రతినిత్యము భారతదేశంపై దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రజలు నిత్యము జాగృతతో మరి వేకువగా ఉండి ఈ భారతదేశంపై కుట్రలు పన్నుతున్న విదేశీ శక్తులపై గుణపాఠం చెప్పవలసిందిగా చేయాలంటే కేవలం ఐకమత్యమే మనకు ఒక ప్రధానంగా ఆయుధంగా ఉంటది. కాబట్టి దేశ ప్రజలందరూ ఈ వచ్చిన స్వాతంత్రాన్ని నిలుపుకోవాలంటే ఈ ఐకమత్యాన్ని చూపించిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ, భారతదేశ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి ఇతరం మాతరం, ఇతరం మాతరం.
జై! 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 వందే మాతరం! వందే మాతరం!